ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు మనం గత వీడియోలో శుక్రగ్రహం గురించి, గురుగ్రహం గురించి తెలుసుకున్నాము. ఏ లగ్నానికి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి, అది జాతకం లేని వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేటువంటిది. ఈరోజు మనము కుజగ్రహము, చాలామంది చూడండి కుజదోషం ఉంది, నా కుజుడు బాలేడు అందుకే వివాహం అవ్వట్లేదని రకరకాల ఉంటాయి. అసలు కుజుడు యొక్క ప్రభావం కేవలం వివాహం మీదే ఉంటుందా? కుజుడు బాగుంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి? కుజగ్రహం గనక స్పాయిల్ అయినట్లయితే ఎక్కడా భయపడకుండా మనం ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా బయటపడతాము. దానం కానివ్వండి, భగవత్ స్మరణ కానివ్వండి, ఏం చేసుకోవాలి, బాగుంటే ఎటువంటి మంచి ఫలితాలు వస్తాయనేటువంటి విషయాలు మనం ఒక్కొక్క లగ్నరీత్యా సింహలగ్నము Simha Rasi సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే కుజుడు మీ లగ్నానికి కూడా శుభుడే. ఎందుకంటే చతుర్థ భాగ్యాధిపతి. ఈ లగ్నానికి శుభుడు పాపి అనే కాన్సెప్ట్ తెలుసుకోకుండా తొందరపడి కుజదోషాలు అనుకోకండి. రైట్, ఇక్కడ కుజుడు కనుక లగ్నంలో ఉన్నాడు, ఇక్కడ ఏమవుతుందంటే will power ఎక్కువగా ఇస్తాడు. సింహంలో ఉన్నాడు, దేన్నైనా రూల్ చేయగలుగుతారు, దేన్నైనా సరే మీరు అడ్మినిస్ట్రేషన్ చేయగలుగుతారు, నలుగురితో పని చేయించుకోగలుగుతారు, ఈ స్ట్రెంత్ ఎక్కువగా ఇస్తాడు. అదేవిధంగా రెండులో ఉన్నాడు ఉదాహరణకి, మీకు వెంటనే కుజదోషం అని అనుకోకండి. రెండులో కేవలం మీకు వివాహం మీద ఎఫెక్ట్ చూపించడు. కేవలం ఏంటంటే అతను కుటుంబ సంబంధించిన విషయంలో కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో, భూముల విషయంలో కొంచెం స్ట్రెస్ ఇస్తాడు. కానీ ఇక్కడ రెండులో ఉన్నప్పుడు భూముల మూలంగా ధనయోగాన్ని కూడా ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. స్ట్రెస్ ధనయోగం రెండు ఉంటాయి. అదే మూడులో ఉన్నాడు ఉదాహరణకి, అప్పుడు కూడా భూముల మూలంగా ధనయోగం ఇస్తాడు. కాకపోతే మీడియేటింగ్ చేస్తుంటారు చూసారా, ల్యాండ్స్ అమ్మిపించడం, కొనిపించడం, ఇట్లాంటి వాళ్ళు ఇస్తూ ఉంటాడు. నాలుగులో ఉన్నాడు స్ట్రాంగ్గా కుజుడు ఫోర్త్ హౌస్లో ఉన్నాడంటే మీరు అక్కడెక్కడా పాడవలేదు కుజుడు అంటే మీరు ల్యాండ్స్ మీద ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. తండ్రి యొక్క తల్లి యొక్క పోలికలు ఎక్కువ రావడం జరుగుతూ ఉంటుంది, తల్లి స్ట్రాంగ్గా ఉంటుందని మనం అనుకోవచ్చు. అయితే ఇక్కడ ఏంటి, చంద్రుడి యొక్క స్థితిని కూడా చూసుకోవాలి. పంచమంలో ఉన్నాడు అనుకోండి ఉదాహరణ కుజుడు మీకు ఉదా అప్పుడు ఏమవుతుందంటే ఈ ఐదులో ఉన్నటువంటి కుజుడు కొంచెం చతుర్థాధిపతి పంచమంలో ఉండడం వల్ల ఈ అంటే ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో కానివ్వండి, పంచమ స్థానం అనేటువంటి సంతాన స్థానంగా కూడా చెప్తుంటుంది కాబట్టి కాస్త ఈ ఇష్టపడిన వారిని ఇష్టపడిన వారితో కొన్ని కొన్ని అంటే ఎలా అంటే పుణ్యక్షేత్రాలకు ఎక్కువగా వెళ్ళడం కానీ, ఇష్టపడి వివాహం చేసుకుందామని ప్లానింగ్ చేయడం కానీ జరుగుతుంది. కానీ అది కొంచెం ముందు కదలడానికి కష్టమవుతుంది పంచమంలో కుజుడు ఉన్నప్పుడు, ఎందుకంటే ఘర్షణ కారకుడు కాబట్టి. అదే ఆరులో ఉన్నాడు అనుకోండి ఉదాహరణకి, అప్పుడు మాత్రం కొంచెం హెల్త్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో కొంచెం బాడీ పెయిన్స్ వస్తుంటాయి. కాకపోతే ఎగ్జాల్టెడ్ ప్లేస్ కాబట్టి శత్రువుపై జయం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ అదే కుజుడు ఏడులో ఉన్నట్లయితే మాత్రం ఇక్కడ కొంచెం లగ్నానికి శుభుడైనందుకు గొడవలు వచ్చినప్పటికీ కూడా కొంచెం ఏంటంటే ఈ జీవిత భాగస్వామికి ఉద్యోగంలో కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉండడము, మళ్ళీ మంచి పొజిషన్లోకి వెళ్ళడము, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కాకపోతే జీవిత భాగస్వామి అది సప్తమ స్థానం అనేటువంటి సీక్రెట్ సైన్ కాబట్టి కొంత నిగూఢ విద్యలు నేర్చుకోవడం కూడా జరుగుతుంది జీవిత భాగస్వామి. అదేవిధంగా అష్టమంలో ఉన్నాడు అనుకోండి కుజుడు ఉదాహరణకి, అప్పుడు జరిగేటువంటి ఫలితాల్లో కాస్త ఎర్లీ సంతానం కూడా జరుగుతుంది అష్టమంలో ఉన్నప్పుడు కుజుడు. కాకపోతే స్త్రీ సంతానం ఖచ్చితంగా ఉంటుంది కుజుడు అష్టమంలో ఉన్నప్పుడు. ఇదేమిటంటే సంతానానికి ఏంటి సంబంధం అని అనుకోవచ్చు, కానీ అక్కడ సంబంధం ఉంటుంది. ఎందుకంటే కుజ కుజుడు గురురాశుల్లో ఉన్నాడు, గురువు పంచమాధిపత్యం కూడా ఉంది అక్కడ. అదేవిధంగా భాగ్యంలో ఉన్నాడు కుజుడు అనుకోండి ఉదాహరణకి, ఎవరికైనా భాగ్యంలో కుజుడు ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఓన్ హౌస్లో ఉన్నాడు, తండ్రి కొంచెం స్ట్రాంగ్గా ఉండడం జరుగుతుంది. బట్ అక్కడ ఏంటంటే కుజుడు ఏ పొజిషన్లో ఉన్నాడు అనేటువంటి తీసుకోవాలి. హైయర్ ఎడ్యుకేషన్ కూడా ఉంటుంది, కాకపోతే కాస్త ఎక్కువ కష్టపడి చదువుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఫైరీ సైన్లో ఫైరీ ప్లానెట్ ఉన్నందుకు. దశమంలో ఉన్నాడు అనుకోండి, దశమంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఉద్యోగం ఎర్లీగా సెటిల్ అవుతారు దశమంలో కుజుడు ఉన్నప్పుడు. అంటే ఒక యంగ్ ఏజ్లోనే కొంతమంది చూస్తుంటారు చూసారు, ట్వంటీస్లోనే మేము సెటిల్ అయిపోయామంటూ ఉంటారు. Because of Mars యొక్క స్థితి చాలా బాగుంది, భాగ్యాధిపతి దశమంలో ఉన్నాడు, లాభంలో ఉన్నాడు ఉదాహరణకి. అప్పుడు కూడా కాస్త సంతానం విషయంలో తొందరగా ఇస్తాడు, ఎందుకంటే ఈ శుభుడు పంచమ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి. కాకపోతే కుజుడు కనుక పన్నెండులో ఉంటే నీచ పొందుతాడు కాబట్టి అక్కడ ఎక్కడా శుభగ్రహ సంబంధం లేదు అన్నప్పుడు మాత్రం మీరు ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఉండేటువంటి విషయాల్లో జాగ్రత్త పడాలి. అయితే మీకు బాగా రాణించాలి మీ లైఫ్ అని అనుకుంటే దత్తాత్రేయుడి యొక్క ఆరాధన చేయండి, జయ గురుదత్త శ్రీ గురుదత్త అని నామస్మరణ చేయండి. ఇప్పుడు మనం చెప్పుకున్న దాంట్లో ఎక్కడైనా కుజుడు పాపగ్రహాలతో కలిసి ఉన్నట్లయితే ఆ గ్రహాలకు దీపారాధన చేయడము, గోవు క్యారెట్స్ బెల్లము తినిపించండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ కుజగ్రహ సంబంధించిన విషయంలో అనేక మందికి చాలా అపోహలు ఉన్నాయి. ఏమిటంటే లగ్నానికి శుభులు పాపులు అనేటువంటి కాన్సెప్ట్ తెలియక లగ్నం నుంచి ఎక్కడున్నా కుజుడు పాపనే అనుకుంటున్నారు. కాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి పరాశర మహర్షి చెప్పినటువంటి శ్లోకాల్లో సర్వే త్రికోణ నేతారో గ్రహాః శుభఫలప్రదాః అని చెప్పడం జరిగింది. అంటే త్రికోణాధిపతులు కనుక అయినట్లయితే వాళ్ళు శుభ ఫలితాలు ఇస్తారు. అంటే ఏ లగ్నానికి శుభులు అసలు కుజుడు తీసుకుంటే మేషము, కర్కాటకము, సింహము, వృశ్చికము, ధనస్సు, మీన లగ్నానికి శుభుడవుతాడు. ఎందుకు? మేష లగ్నానికి లగ్నాధిపతి, కర్కాటకానికి ఏమో పంచమాధిపతి, సింహానికి భాగ్యాధిపతి, వృశ్చికానికి కూడా లగ్నాధిపతి అవుతాడు, ధనుల ధనస్సుకేమో పంచమాధిపతి, మీనానికి భాగ్యాధిపతి. త్రికోణాధిపత్యాలు వచ్చాయి కదా. మరి మిగతా ఏ లగ్నాలకి పాపులు అవుతారు అంటే వృషభం సప్తమాధిపతి మారకుడు అవుతాడు, మిథునం షష్టమాధిపతి అవుతాడు, కన్య తృతీయ అష్టమాధిపతి అవుతాడు, అదేవిధంగా తుల ద్వితీయ సప్తమాధిపతి అవుతాడు, మకరం చతుర్థ లాభాధిపతి. మరి లాభం వచ్చింది కదండి అంటే అలా కాదు, కోణాధిపత్యమే రావాలి. అదేవిధంగా కుంభం తృతీయ దశమాధిపతి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే లగ్నానికి శుభుడైనా పాపైనా ఒక్క విషయం, ఆ గ్రహము ఉన్న ప్లానెట్ ఎక్కడైతే ఉందో అక్కడ బాగుందా బాగాలేదా. ఎలా అంటే ఒక్కోసారి చూడండి, మనకి మన ఇంట్లో పర్సనే వ్యసనాలకు గురయ్యాడు అంటే రకరకాల డ్రింకింగ్స్ కానీ వాటికి వీటికి హ్యాబిట్స్కి గురైపోయాడు. ఇంట్లో ఉన్నటువంటి ధనాన్ని కూడా దొంగతనం చేసి తీసుకెళ్ళి అక్కడ ఆ వ్యసనాలు గురవడం వల్ల వాటికి ఖర్చు పెట్టేస్తాడు. అంటే ఏమిటి, వీడి బుద్ధి పాడైంది. మన ఇంట్లో వాడే ఆ అబ్బాయి ఆ తల్లిదండ్రులు పుట్టాడు, చక్కగా ఇంట్లో పెంచారు, అంతా ఉంది. కానీ ఎందుకు మరి ఒక్క సొంత వాళ్ళే కదా అంటే ఆ పర్సన్ వ్యసనాలకు గురైనప్పుడు ఇంట్లో ఉన్నటువంటి ధనాన్ని తీసుకెళ్ళి ఎలా అయితే తాగుడుకు అలవాటు పడ్డాడో, ప్లానెట్ లగ్నానికి శుభుడైనప్పటికీ ఒక్కొక్కసారి ఆ ప్లానెట్ ఆ రకంగా పనిచేస్తుంది. దాన్ని పిఏసి అంటారు, అంటే ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్. మరి శుభ లగ్నాల శుభుల గురించి చెప్పుకున్నాం, పాపుల గురించి చెప్పుకున్నాం. మరి పాపులు కూడా అలా ఏమైనా రివర్స్ రిజల్ట్స్ ఇస్తారా అంటే ఉంటుంది. అంటే ఈ లగ్న కొన్ని లగ్నాలు పాపులు అనుకున్నాం. ఏవేవి? వృషభము, మిథునము, కన్య, తుల, మకర, కుంభ లగ్నాలు లగ్నాలు అయితే ఈ లగ్నాలకి కుజుడు పాపి ఫైన్, కానీ ఒక్కొక్కసారి ఇది కనుక వెళ్ళి శుభ నక్షత్రాల్లోని శుభరాశుల్లో ఉన్నప్పుడు అది శుభ ఫలితాలు ఇచ్చేస్తుంది, పాపత్వం పోతుంది. ఎలా అయితే మనకు సంబంధం లేనటువంటి వ్యక్తులు కూడా బయట ఎవరో పరిచయమై వాళ్ళు మన పట్ల కేర్ చూపిస్తారు, ఒక్కోసారి మన పట్ల ప్రేమ చూపిస్తారు, ఎంతో నమ్మకంగా ఉంటారు. కొంతమంది, అందరూ అనట్లేదు నేను, కొంతమంది మోసం చేసే వాళ్ళు కూడా ఉంటారు. అలాగా బయట వాళ్ళైనా ఇంట్లో వాళ్ళైనా అది మనుషుల తత్వాలను బట్టి వాళ్ళు ఎలా మనతో ప్రవర్తిస్తారో లగ్నానికి శుభుడైనా పాపైనా ప్రవర్తన జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే లగ్నానికి శుభుడై ఇంకా శుభగ్రహాలతో కలిస్తే ఇంకెక్కువ శుభం ఉంటుంది, పాపై పాపగ్రహాలతో కలిస్తే ఇంకా ఎక్కువ పాపం ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, చాలామంది కుజ సంబంధించిన విషయంలో కుజదోషము అనేది చాలా బాగా పట్టుకుంటారు. ఏమండి కుజదోషం ఉందంట, కుజదోషం ఉన్న వాళ్ళని కుజదోషం ఉన్న వాళ్ళతోనే వివాహం చేయాలి అంటూ ఉంటారు. అదొక కాన్సెప్ట్, కుజదోషం ఉన్న వాళ్ళని కుజదోషం ఉన్న వాళ్ళతోనే వివాహం చేయాలని. కానీ వివాహ ప్రక్రియ, వివాహ సంబంధించినటువంటి విషయంలో మాత్రం ఖచ్చితంగా మీరు పాటించాల్సిన విషయం ఏంటంటే, మీరు సప్తమ స్థానాధిపతి అంటే మీరు ఎవరినైతే వివాహం చేసుకుంటున్నారో అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, సెవెంత్ లార్డ్ ఎలా ఉన్నాడు, వివాహ కారకుడు ఎలా ఉన్నాడు, పన్నెండవ స్థానాధిపతి ఎలా ఉన్నాడు, ఇవి ప్రధానంగా తీసుకోవాలంటే seventh lord and twelfth lord. దీంతోపాటు స్త్రీలకైతే కుజగ్రహం. ఇప్పుడు మనం కుజగ్రహం గురించి మాట్లాడుకుంటున్నాం కదా, కుజుడు ఎక్కువ స్పాయిల్ అయితే స్త్రీలకు ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది, అంతేగాని పురుషులకు ఎక్కువ ఎఫెక్ట్ ఉండదు. పురుషులకు కూడా ఉంటుంది కానీ అది వేరే విధంగా ఉంటుంది. అయితే ఇక్కడ మీరు ఎప్పుడూ అర్థం చేసుకోవాల్సింది, కుజుడు ఓన్లీ సప్తమ స్థానంలోనే పన్నెండవ స్థానంలో పాడైతే మాత్రమే వివాహం మీద ఎఫెక్ట్ ఉంటుంది. ప్రతి ప్లేస్లో ఎఫెక్ట్ ఉండదండి. ఎలా అంటే ఇప్పుడు లగ్నంలో పాడయ్యాడు, జీవుడి యొక్క స్ట్రెంగ్త్ను కోల్పోతాడు లేదా మూర్ఖంగా తయారవుతాడు. ధనస్థానంలో పాడయ్యాడు అనుకున్నప్పుడు కుటుంబ సభ్యుల మధ్యన గొడవలు వస్తాయి, కానీ వివాహం విషయంలోనే అవ్వాలని రూల్ లేదు. అక్కడ సప్తమ స్థానాధిపతి కూడా కలిస్తే అప్పుడు వివాహం మీద ఉంటుంది. మూడులో పాడయ్యాడు ఉదాహరణకి, అప్పుడు సిబ్లింగ్స్తో గొడవలు ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. అలా ఏ స్థానంలో పాడైతే, ఉదాహరణకి నాలుగో స్థానంలో పాడయ్యాడు కుజుడు, అలాంటప్పుడు వాళ్ళు ఆ కుజుడు ల్యాండ్స్ కారకుడు కాబట్టి ల్యాండ్స్ కొనుక్కోకూడదు, అపార్ట్మెంట్స్ కొనుక్కోవాలనే విషయం తెలుసుకోవాలి. లేదా అతని పేరు మీద కొనుక్కోకుండా అతని జీవిత భాగస్వామి పేరు మీద, పిల్లల పేర్ల మీద కొనుక్కోవాలి. ఈ జాగ్రత్తలు పాటించాలి. పంచమంలో పాడైపోయాడు, అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి మిస్క్యారేజెస్ అవ్వడము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. లేదా పిల్లలు పుట్టిన పిల్లలు చాలా కోప స్వభావంగా ఉండడం. అలా ఏ ఏ ప్లానెట్ అంటే కుజుడు ఎక్కడికి వెళ్ళి పాడై ఉన్నాడు, ఆరైతేనేమో ఈ యొక్క శత్రుత్వాలు ఎక్కువగా పెరగడం, శత్రువుపై జయం అంటే శుభత్వం పొంది ఆరులో ఉన్నాడు అనుకోండి శత్రుపై జయం ఉంటుంది. పాపత్వం పొంది ఆరులో ఉన్నాడు అనుకోండి శత్రుపీడ ఎక్కువగా ఉంటుంది. చాలామంది అంటుంటారు ఏమండి మాకు బాగా శత్రువులు ఉన్నారండి. అలాంటప్పుడు ఏం చేయాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవాలి. అదేవిధంగా మీకు సప్తమంలో పన్నెండులో ఉంటే వివాహం మీద చూపిస్తుంది ఎఫెక్ట్ అన్నాను కదా, అలాంటప్పుడు చక్కగా మీరు గోవుకి క్యారెట్స్ బెల్లము తినిపించడము ఇవి చేస్తున్నట్లయితే, ముఖ్యంగా కుజుడు శని కలిసి ఉన్నారనుకోండి, గోవుకి బెల్లము క్యారెట్స్ తినిపించినట్లయితే తొందరగా దాని యొక్క ఉపశమనం అనేటువంటి లభిస్తుంది. అదేవిధంగా కొంతమంది కుజదోషం కాస్త కుజదోషంలా కాకుండా సర్పదోషంగా మారుతుంది రాహుతో కలిసినప్పుడు. అలాంటప్పుడు రాహుకేతులు పూజ చేయించుకోవడము, కుజ రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, ఇవి చేస్తూ ఉండాలి. ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలకు వెళ్తున్నట్లయితే కూడా బాగుంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే మనకు ఆయుష్ని శని భగవానుడు ఎలా ఇస్తాడో కుజుడు కూడా ఆయుష్ని నిర్ధారణ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే లగ్న అష్టమాధిపతి కుజుడు బాగా పాడయ్యాడు అనుకోండి, అందుకే చూడండి సడన్ డెత్స్ అంటూ ఉంటాం. అసలు అనుకోలేదండి, సడన్గా స్ట్రోక్ వచ్చింది, సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది, వెళ్తూ వెళ్తూ యాక్సిడెంట్ అయింది అంటూ ఉంటాం. Because of కుజుడు పాత్ర అక్కడ ఉంటుంది. మరి ఇలా గ్రహాలు ఇలా ఉన్నప్పుడు అప్పుడు ఏం చేయాలి? అసలు జాతకమే లేదు, ఏమీ లేదు, కానీ మాకు లైఫ్లో ఎక్కువగా భూమి మూలంగా ఇబ్బందులు వస్తున్నాయి, అన్నదమ్ముల మూలంగా ఇబ్బంది వస్తుంది, యాక్సిడెంట్స్ అవుతున్నాయి, లేనట్లయితే బాడీలో స్ట్రెంగ్త్ లేనట్టుగా ఉన్నాము, ఎనర్జెటిక్గా లేకపోతున్నాము అంటే దాని అర్థం మీ జ జన్మజాతకంలో కుజగ్రహం పాడైందని. అలాంటప్పుడు మీరు చేయవలసింది చాలా సింపుల్గా కుజ శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కానీ, లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన కానీ, లేనట్లయితే ఆంజనేయ స్వామి ఆలయాలకు కానీ రెగ్యులర్గా వెళ్ళడం చేయండి. లేనట్లయితే ఇంట్లోనే పుష్పాలు వేస్తూ ఆ స్వామివారిని అమ్మవారిని తలుచుకోండి. అప్పుడు ఏమవుతుందంటే ఈ కుజగ్రహ ప్రభావం పూర్తిగా తగ్గుతుంది. పూర్వజన్మల్లో మనం చేసినటువంటి కర్మలే ఈ రూపంలో వస్తాయి. అంటే పూర్వజన్మలో ఎవరైనా ల్యాండ్ తీసుకున్నాము, ఈ రూప ఈ జన్మలో మన ల్యాండ్ ఇంకెవరెవరు లాక్కోవడమో, లేకపోతే ల్యాండ్ కొనలేని పరిస్థితి రావడమో, ఇబ్బంది పడ్డమో, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అన్నదమ్ములతో సఖ్యత లేకుండా అన్నదమ్ములను ఇబ్బంది పెట్టాము, అప్పుడు ఈ జన్మలో అన్నదమ్ముల ద్వారా ఇబ్బందులు గొడవలు వస్తూ ఉంటాయి. అలాగా ఒక్కొక్క అంటే ఒక వ్యక్తి తనంతట తాను స్వయంగా నిలబడదాము అనుకునేటప్పుడు మీరు ఆ వ్యక్తిని ఇబ్బంది పెట్టారు, ఈ జన్మలో ఏమైపోతుందంటే మీరు నిలబడే స్థితిలో కూడా కోల్పోతుంటారు. అలా మనం చేసినటువంటి కర్మే ఈ రూపంలో ఇక్కడ వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటుంది, మనం అనుభవిస్తూ ఉంటాం. అంతేగాని కుజుడు ఏదో మన మీద పగబెట్టుకొని వచ్చి ఆయన ఏం చేయడు. మనం చేసుకున్న కర్మ కుజుడు రూపంలో వస్తుంది. ఇట్లాంటివన్నీ గొడవలు కావచ్చు, ఈ భూములు కావచ్చు, ఫ్యాక్టరీస్. కొంతమంది చూడండి ఫ్యాక్టరీ పెట్టి నష్టపోతుంటారు. అంటే ఏమిటి, పూర్వజన్మల్లో ఒక మంచి ఫ్యాక్టరీ మీకు ఎవరైనా అప్పచెప్తే మీరు దాన్ని కాస్త లాస్ట్లోకి తీసుకెళ్ళి కావాలని పని కట్టుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టినట్లయితే మీరు ఈ జన్మలో ఫ్యాక్టరీలు పెట్టి ఇబ్బంది పడతారు. ఇది వెరీ క్లియర్లీ మనకి కర్మ విపాకము అనేటువంటి గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు నేను చెప్తున్నాను అన్నీ కూడా. కాబట్టి చాలామంది భూములు కబ్జాలు చేస్తుంటారు ఈ జన్మల్లో. వాళ్ళకి శాస్త్రం ఏం చెప్పిందంటే కర్మ విపాకం అనేటువంటి గ్రంథము వెయ్యి జన్మలు మలములో పురుగుగా పుడతాడట వ్యక్తి. కాబట్టి ఇవి గుర్తుపెట్టుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.